హాయ్ ఫ్రెండ్స్, టోల్ ప్లాజాలో ఇక నగదు తీసుకునే విధానాన్ని శాశ్వతంగా గుడ్ బై చెప్తోంది toll plaza. ప్రస్తుతం toll plaza వద్ద అందుబాటులో ఉన్న క్యాష్ లైన్స్ ను fastag లైన్స్ గా మారుస్తూ National Highway Authority of India వెల్లడించింది. 2021 January 1 నుంచి prepaid touch and go cards సేవలను toll plaza వద్ద అందుబాటులోకి తేనుంది. toll plaza వద్ద వందలాది వాహనాలు గంటల తరబడి పేరుకుపోతున్నందుకునే ఈ కొత్త టెక్నాలజీ అనుసరించేందుకు సిద్ధమైనట్లు ఎన్హెచ్ఏఐ వివరించింది. హైబ్రిడ్ లైన్స్లో ఈ prepaid card విధానాన్ని పెడితే ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టవచ్చని భావిస్తుంది. దీంతో toll plaza వద్ద ఉన్న అన్ని లైన్లు fastag లైన్లుగా మారిపోతున్నాయి. ఇక fastag లేకపోతే పెనాల్టీ రెట్టింపు మొత్తాన్ని చెల్లించాల్సిందే. ప్రీపెయిడ్ కార్డులంటే ఇవి నగదు బదిలీకి ప్రత్యామ్నాయంగా టోల్ గేట్ల వద్ద ఉపయోగించుకునేందుకు పనికొస్తాయి. fastag లేని వారంతా ఈ ప్రీపెయిడ్ కార్డులు కొనుగోలు చేసి toll plaza వద్ద ఉపయోగించవచ్చు. fastag లేని వారు పెనాల్టీ చెల్లించకూడదంటే ఈ కార్డు తప్పనిసరిగా కొనాల్సిందే. ఆఖరికి fastag ఉన్నవారికి కూడా బ్యాలెన్స్ లేకపోయినా, రీఛార్జ్ మర్చిపోయినా, fastag స్టిక్కర్స్ మర్చిపోయినా, ట్యాగ్ బ్లాక్ లిస్ట్ అయిన సందర్భాల్లో ఈ ప్రీపెయిడ్ కార్డులను కొనవచ్చు. ఒకసారి ఈ prepaid card కొంటే చాలు, దీన్ని రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది. నెట్ బ్యాంకింగ్ ద్వారా దీన్ని రీఛార్జ్ చేసుకోవచ్చు. Indian Highway Management Company Limited అధికారులు పూర్తి స్థాయిలో దీన్ని ప్రారంభించేందుకు టెండర్లను కూడా ఆహ్వానిస్తున్నారు. fastag అంటే యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ ఉన్న ట్యాగ్. దీన్ని వాహనంలో విండ్ షీల్డ్ పై అతికిస్తారు. టోల్ ప్లాజాలోకి వాహనం వెళ్లగానే ప్లాజాలో ఉన్న RFID reader scan చేసి చదివేస్తుంది. ఈ ట్యాగ్ పై ఉన్న అకౌంట్ నుంచి టోల్ ట్యాక్స్ కట్ అవుతుంది. fastag ను మీరు ఆథరైజ్డ్ బ్యాంక్స్ నుంచి కొనుగోలు చేయవచ్చు. దాంతోపాటు petrol bunks, toll plaza, Paytm నుంచి కూడా కొనుగోలు చేయవచ్చు. ఒక్కసారి కొంటే 5 సంవత్సరాల వెలిడిటీ ఉంటుంది. fastag కొనుగోలు చేయడానికి vehicle registration certificate, passport size photo, voter ID card, Aadhaar card, PAN card లేదా పాస్పోర్ట్ అవసరమవుతుంది. ఫ్రెండ్స్, fastag సంబంధించిన మరిన్ని వివరాల కోసం ఇదివరకు నేను ఒక వీడియో చేసినాను. దాని URL కింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.